Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, జనవరి నెలలో అమలయ్యే కాంగ్రెస్ అయితే పథకాలు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆమోదమైతే తెలపడం జరిగింది. ఏ ఏ పథకాలు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇదొక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియోను చూసి వీడియోకి లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటుంది, చాలామందికి వెళ్తూ ఉంటుంది. వీడియోలు చాలామంది చూడట్లేదు, దయచేసి వీడియోలు తప్పకుండా చూడండి. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే మొట్టమొదటిగా అమలయ్యే పథకం అయితే చేయూత పెన్షన్. అంటే ఇప్పటి వరకు పెన్షన్పై రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎటువంటి ఆప్షన్ అయితే ఇవ్వలేదు. అయితే పెన్షన్ అనేది సాధారణం, రేషన్ పెన్షన్ ఇది లేకపోతే జీవనం గమనం నడవదు కనుక సో పెన్షన్ అయితే జనవరిలో ఇచ్చే అవకాశం ఉంది. సో పెంచి ఇస్తారా అయితే యథావిధిగా కేసీఆర్ ఇచ్చినట్లుగా 2016 వృద్ధులకు వికలాంగులకు 4016 ఇస్తారా అనేది ఇంకా తేలలేదు. ప్రస్తుతం అయితే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. పెన్షన్ నిమిత్తం అయితే ఇక 1వ తేదీన అయితే చేయడం జరుగుతుంది. 1వ తారీఖున జనవరి 1వ తారీఖు నుంచి అయితే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని పెంచి ఇస్తారా లేక యథావిధిగా ఇస్తారా, కొంచెం కొంచెంగా ఇస్తారా, ఒకేసారి పెంచిన పెన్షన్ ఇస్తారా అనేది ఇంకా దానిపై క్లారిటీ అయితే లేదు. ఇక రెండవది రెండవది జనవరిలో gas cylinder కానుకలు గ్యాస్ సిలిండర్కు 500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక అది అయితే ఖచ్చితంగా ఇవ్వడం జనవరిలోనే ఇచ్చడం జరుగుతుంది. అది ఎటువంటి ఆప్షన్ అయితే లేదు. దానికి మీకు గ్యాస్ ఏజెన్సీల వద్ద క్యూలు కట్టి గంటల తరబడి నిలాల్సిన అవసరం లేదు. మీ గ్యాస్ డీలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే మీకు గ్యాస్ ఏజెన్సీ ఇచ్చే బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీ ఏలుముద్రలు తీసుకొని అలాగే మీ దగ్గర పత్రాలు తీసుకొని వెళ్తారు. ఇక తర్వాత వచ్చేసి మూడవది గృహజ్యోతి. ఓన్లీ 200 యూనిట్లు కరెంటు కాలిన వారికే ఫ్రీ. కేవలం ఎవరైతే 200 యూనిట్లకు ఎక్కువ కాల్చుకుంటారో వాళ్ళకి గృహజ్యోతి పథకంలో ఫ్రీ అనేది ఉండదు. 200 యూనిట్లు కాల్చుకోకుంటున్న వారికే మాత్రమే ఎటువంటి బిల్లు కట్టవలసిన అవసరం లేదు. దానిపైన ఎక్కువ కాలిస్తే మాత్రం కరెంటు బిల్లు కట్టవలసి మొత్తం కట్టుకోవాల్సి ఉంటుంది. ఏపీలో కూడా ఇది ఇలాగే ఉంది. 200 యూనిట్ దాటితే మొత్తం కట్టే అవకాశం అయితే మీకే ఉంటుంది. ఇక తర్వాత వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు, అలాగే అలాగే మహాలక్ష్మి పథకం, ఇది అయితే బడ్జెట్తో కూడుకున్న పని కాబట్టి బడ్జెట్తో కూడిన కాబట్టి ఖజానాలో బడ్జెట్ లేదు కాబట్టి ఇక దీన్ని విడుదల చేయడానికి టైం పడుతుంది. ఎందుకంటే మహాలక్ష్మి పథకంలో ఉచిత బస్సు ప్రయాణం 500 రూపాయలకే, గ్యాస్ సిలిండర్లు 2500 రూపాయలు, ఇవి మూడు ఉన్నాయి కాబట్టి 2500 రూపాయలు ఇచ్చే అవకాశం అయితే జనవరిలో కానీ మార్చిలో కానీ ఉంటుంది. ఎందుకంటే పెన్షన్లు ఇచ్చి 2500 ఇవ్వడం అంటే ఖజానా మొత్తం ఖాళీ కావాల్సి ఉంటుంది. కాబట్టి పెన్షన్లు ఇప్పుడు ఇచ్చి 2500 తర్వాత ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎటువంటి అప్లికేషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. Ration card, Aadhaar card, bank ఖాతా జిరాక్స్ ఉంటే సరిపోతుంది. ఇవి ఇస్తే మీకు ఇవన్నిటికీ జనవరిలో వర్తిస్తాయి.